Nandyal జిల్లా నందికొట్కూరు నియోజకవర్గ పరిధిలోని జూపాడు బంగ్లా మండలంలో తరియోప్ల గ్రామంలో ఈరోజు ఉదయం tdp పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి గిత్తా జయసూర్య గారు పార్టీ తరపు నుంచి అదేవిధంగా ఎమ్మెల్యే క్యాండిడేట్ క్యాంపెయినింగ్ చేయడం జరుగుతుంది. దాదాపుగా రెండు వేల నాలుగు సంవత్సరం నుంచి కూడా ఓటమి పాలవుతున్నటువంటి తెలుగుదేశం పార్టీకి మరలా రెండు వేల ఇరవై నాలుగు పూర్వవైభవం తీసుకొస్తానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాదాపు గ్రామ గ్రామాన అధికంగా tdp నాయకులు, కార్యకర్తలు జన అధిక జనసాంద్రతతోటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నారని చెప్పేసి మనకు ఎమ్మెల్యే అభ్యర్థి గిత్తా జయసూర్య గారు తెలియజేయడం జరిగింది. ఒకసారి ఎమ్మెల్యే అభ్యర్థిని అడిగి మనం పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం.
నమస్కారాలు. ఈరోజు మే పదమూడవ జరు తారీఖున జరగబోయేటువంటి సాధారణ ఎన్నికల్లో ఈరోజు తెలుగుదేశం, janasena, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నందికొట్కూరు నియోజకవర్గంలో పర్యటించడం జరుగుతుంది. దీని యొక్క ఈ ఏ గ్రామానికి వెళ్ళినా కూడా రైతులు కానివ్వండి, రైతు కూలీలు కానివ్వండి, ప్రజా సమస్యలపైన గలం విప్పుతున్నారు. ఎందుకంటే గడిచిన ఐదు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి కేవలం పేరుకు మాత్రమే బటన్ నొక్కుతున్నానని చెప్పాడు, కానీ ఎటువంటి అభివృద్ధి గ్రామాల్లో జరగలేదు. ఈరోజు ఉదాహరణకు తీసుకుంటే రైతులకు సంబంధించినటువంటి టైటిల్ డీడ్ యాక్ట్ అయితే ఏదైతే తెచ్చినాడో దానిపైన చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. మీరు గమనించండి, గతంలో ఎప్పుడైనా సరే ఏ ముఖ్యమంత్రి అయినా పరిపాలించినా కూడా మన పెద్దలు సంపాదించిన ఆస్తుల మీద మన ఫోటోలు ఉండాలి, అలాగే కష్టార్జితం మీద ఎవరైతే సంపాదించుకుంటారో వాళ్ళ ఫోటోలు మాత్రమే ఉండాలి. కానీ ఈరోజు టైటిల్ డీడ్ యాక్ట్ తెచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి పట్టదారు పాస్బుక్ మీద ఆయన పేరే పెట్టుకుంటున్నాడు. ప్రతి గ్రామాల్లో రీసర్వే పేరుతో చేసేసి నంబరాల పైన ఆయన ఫోటోలు వేసుకుంటున్నాడు. ఇది ఇది దేనికి సంకేతం పోతున్నది ప్రజల్లో అయితే చాలా తీవ్రమైనటువంటి ఆందోళన ఉంది ఈరోజు. ఎందుకంటే గ్రామాల్లో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయంటే ప్రతి దాన్ని తాకట్టు పెట్టి లోన్లు తెస్తున్నాడు. తెచ్చినటువంటి డబ్బు ఎక్కడికి పోతుందో తెలియదు. రూప అరొకరొక రైతులకు వేసేసి మొత్తం ఆయన స్వలాభాల కొరకే అర్జిస్తున్నాడు. కాబట్టి దీనిపైన చాలా తీవ్ర తీవ్ర వ్యతిరేకత వస్తుంది. అలాగే కాకుండా గతంలో రెండు వేల నాలుగులో ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎగరలేదు. తెలుగుదేశం జెండా అనేది రెండు వేల ఇరవై నాలుగు నుంచి రెండు వేల నాలుగు నుంచి ఇక్కడ ఎగరలేదు. కాబట్టి ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి సమస్యలపైన ఒక స్థానికుడైతేనే బాగుంటుందనే ఒక తెలుగుదేశం పార్టీ అధినాయకుని దృష్టికి తీసుకెళ్ళినటువంటి మాండ్ర శివానంద రెడ్డి సార్ గారు పట్టుబట్టి తెలుగుదేశం, janasena, బీజేపీ అభ్యర్థి ముమ్మడి అభ్యర్థిగా ఈరోజు నన్ను ముందరికి తీసుకుపోవడం జరిగింది. ప్రజల పైన కూడా ఒక రకమైన విపరీతమైనటువంటి స్పందన వస్తుంది. ఎందుకంటే మన కష్టాలు తెలిసినటువంటి నాయకులు మనకు కావాలి, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి మన నాయకులు కావాలని చెప్పేసి ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గం అంతా కూడా ఈరోజు అందరూ నాకు మద్దతు తెలపడం జరుగుతుంది. ఏ గ్రామానికి వెళ్ళినా వాళ్ళ సమస్యలు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ ఐదు సంవత్సరాల్లో కొంతమందికి అయితే పొలాలు దండిగా ఉన్నాయని చెప్పేసి పెన్షన్లు తీసేసినారు. అలాగే ఇండ్లు పెద్దగా ఉందని పెన్షన్లు తీసేసినారు. అంతేకాకుండా ఏ స్కీమ్ కూడా ఏ గ్రామాల్లో కనీసం సిమెంట్ రోడ్లు కానివ్వండి, ఎల్ఈడి బల్బ్స్ కానివ్వండి, తాగునీటి అవసరాలకు కానీ ఏదే కానీ పట్టించుకున్న పాపాన పోలేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కాబట్టి ఈరోజు అంతా ఒకటే అంటున్నారు, రెండు వేల నాలుగులో జెండా ఎగరలేదు, ఇక్కడ ఖచ్చితంగా స్థానికేతరులకు అవకాశం ఇవ్వకూడదు మనం ఈసారి అని చెప్పేసి రెండు వేల ఇరవై నాలుగులో తెలుగుదేశం జెండా ఎగరవేసి నందికొట్కూరు నియోజకవర్గ సత్తా ఏందో రాష్ట్ర ప్రజానికానికి అంతా కూడా తెలియజేసే విధంగా ఈరోజు తీర్పు ఇవ్వబోతున్నారు. మాపై నమ్మకం ఉంచి సీట్ ఇచ్చినందుకు మన అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక కృతజ్ఞతలు ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలలో తెలుపుతున్నారు. ఎందుకంటే స్థానికంగా ఉండాలి, ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపైన అవగాహన ఉండాలి, మనల్ని ఆదుకునేటువంటి నాయకుడు కావాలి. ఎంఆర్ ఆఫీసులు కానీ, ఎండీ ఆఫీసులు కానీ, పోలీస్ స్టేషన్లు కానీ మనకు ఎటువంటి తగాదాలు వద్దు. మనం అభివృద్ధి వైపు అడుగులు వేయాలంటే మన చంద్రబాబు నాయకత్వాన్ని బలపరుచుకొని మనం ముందరకు పోవాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ప్రజానికం అంతా కూడా ఎదురు చూస్తున్నారు. కాబట్టి అన్ని కూడా మేనిఫెస్టోలు ఇచ్చినటువంటి పథకాలకు కూడా ప్రజలు ఆకర్షితులు అవుతున్నారు. ఖచ్చితంగా ఏది ముఖ్యంగా ఏదైతే ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బీసీలకు కానివ్వండి, మైనార్టీలకు కానివ్వండి, యాభై ఏళ్ళకే వృద్ధాప్య పెన్షన్ అనేది చాలా మంచి స్కీమ్ తీసుకొచ్చినాడు చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈరోజు అంటున్నారు. వాలంటీర్ వ్యవస్థ పైన లేనిపోని అపోహలు పెడుతున్నారు తప్ప వాలంటీర్ వ్యవస్థను పునరుద్ధరణ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఒక చట్టబద్ధతగా వాళ్లకు ఉద్యోగ అవకాశాలు కల్పించి వారిని కూడా ఆదుకునే విధంగా కూడా ఈరోజు ముందరకు పోతున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాం.